అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ యద్దనపూడి సులోచనారాణి గారు రచించినటువంటి మీనా 13వ భాగం. మరి 13వ భాగంలోకి వెళ్ళిపోదామా? ఇద్దరం గదిలోకి వచ్చాం. నేను మంచం మీద కూర్చున్నాను. కృష్ణ వేదిక మీద పెట్టాడు లాంతర్. మళ్ళీ అడుగుల శబ్దం వినిపించింది. నేను కూర్చున్న దాన్ని లేచి నిలబడుతూ అదిగో పాదాల చప్పుడు అని క్షణంసేపు తదేకంగా విన్నాడు. ఆవో గేదో విప్పుకుంది. కృష్ణ చటుక్కున లాంతర్ తీసుకుని వెళ్ళిపోయాడు. చీకట్లో ఒంటరిగా నిలబడిన నాకు ఈసారి భయం అనిపించలేదు. ఏమనుకుంటాడు, ఏమిటిలా చేశాను నేను? నాకు గుర్తుకొస్తే ఎలాగో. అతనికి ఏమీ అనిపించడం లేదా? నాకే ఎలాగో ఉంది. చిచి, జన్మలో ప్రాణం పోయే ప్రమాదం వచ్చినా ఇంకెప్పుడూ భయపడకూడదు. 10 నిమిషాల్లో కృష్ణ తిరిగి వచ్చాడు. అతని మొహం చాలా సీరియస్గా ఉంది. క్షణం క్రితం నా భయం చూసి విరగబడి నవ్విన మనిషి ఈ మనిషేనా అనిపించింది నాకు. గదిలోకి తిరిగి వచ్చిన అతను నా వైపు చూడలేదు. లాంతర్ టేబుల్ మీద పెట్టి పేపర్ ఒకటి తీసుకుని పడకుర్చీలో కూర్చుని చదవసాగాడు. నేను అతన్ని చూడసాగాను. ఆ క్షణంలో ఆ లాంతర్ వెలుగులో అతని మొహంలో ఎందుకో ఈ ప్రపంచంలో ఇంకేదీ సాటిరానంత ఆకర్షణీయంగా కనిపించింది. కాసేపు అయిన తర్వాత పేపర్ పేజీలు తిప్పుతూ మడత పెడుతున్న అతను నా వైపు తిరిగి చూశాడు. నేను అతని వైపు నుంచి చూపులు తిప్పుకునే అవకాశమైనా దొరకలేదు. నిద్ర రావటం లేదా అన్నాడు. రావటం లేదన్నట్టుగా తల ఊపాను. అతడు పేపర్లో చూడాల్సిందేమీ లేనట్టుగా విసురుగా టేబుల్ మీద పడేసి లేచొచ్చి కిటికీ దగ్గర నిలబడి జేబులు తడుముకుని సిగరెట్ పీకొకటి వెలిగించుకున్నాడు. నువ్వు సిగరెట్లు కాలుస్తావా అన్నాను నమ్మలేనంత ఆశ్చర్యంగా చూస్తూ. అప్పుడప్పుడు. ఏం లేదు, నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. చాలా తక్కువగా కాలుస్తాను. ఏ అలవాటైనా మనం దానికి బానిస కాకుండా మనం దాన్ని అదుపులో ఉంచగలిగితే పర్వాలేదనే సూత్రాన్ని నమ్ముతాను నేను. నేను సమాధానం చెప్పలేదు. చాలా రోజుల తర్వాత గోళ్లు కొరకాల్సిన అవసరం వచ్చింది నాకు. ఈ మధ్య దాదాపు ఈ అలవాటే మర్చిపోయాను. నాకింకా ఎలాగో ఉంది. అతని వైపు సూటిగా చూడలేకపోయాను. రాజు పెళ్లి విషయంలో నీకేమైనా చెప్పిందా? ఉన్నట్టుండి అడిగాడు అతను. అంటే అదే పిల్లాడి గురించి, అతను ఎలా ఉన్నాడో ఏమిటో. నన్ను అడుగుతావే? నీ చెల్లెల్ని నువ్వు అడగలేదా? అడిగాను, కానీ కృష్ణ అలా మామూలుగా మాట్లాడి వేరే ప్రసంగంలోకి దింపటంతో నాలో సిగ్గు సంకోచం మెల్లగా వదిలిపోయి దాన్ని ఇష్టాయిష్టాలకు విలువుందా అన్నాను. ఎందుకు లేదు, ఉన్నట్టయితే ఆ సంబంధం మానేసేయి. కృష్ణ హతాశుడైనట్టు నా వైపు చూశాడు.
రాజును నువ్వు స్వయంగా అడిగావు, అది నీకు సమాధానం చెప్పింది. అయినా నీకు నమ్మకం లేదు, అందుకే నన్ను అడుగుతున్నావు, అవునా? అవునన్నట్టు తల ఊపాడు. అంటే అది చెప్పిన అభిప్రాయం మీద నీకే నమ్మకం లేదన్నమాట. అంత స్పష్టంగా తెలిసి కూడా మళ్ళీ నన్ను అడుగుతావెందుకు? కృష్ణ సమాధానం చెప్పలేనట్టుగా చూసి ఇంకో సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. ముందు ఇది చెప్పు, నువ్వు సుందరిని మనస్ఫూర్తిగానే చేసుకుంటున్నావా? అగ్గిపుల్ల బయట పారేయబోతున్న అతను అప్రయత్నంగా ఆగిపోయి నిటారుగా అయ్యాడు. నిజం చెప్పు, రెట్టిస్తున్నట్టుగా అడిగాను. ఇదేం ప్రశ్న? అడగవలసిన ప్రశ్నే. నీకు మనసు కలిగింది ఆ అమ్మాయి మీదనా లేక ఆ అమ్మాయి ఆస్తి మీదనా అని. ఏదైతేనే భర్తగా నా విధులని నేను నిర్వర్తించగలిగినప్పుడు ఆ ప్రశ్నే రాదు, అగ్గిపుల్ల విసురుగా అవతల బారేస్తూ అన్నాడు. భర్తగా విధులంటే భార్యకు కావలసినవన్నీ ఇవ్వటం. కావలసినవన్నీ అంటే? కృష్ణ నా వంక నిదానంగా చూసి కోపం వస్తున్న వాళ్ళ తల తిప్పుకున్నాడు. ఆ కావలసినవన్నీ ఇవ్వటంలో మనస్సు అనేది ప్రధానమని, ప్రప్రథమంగా లెక్కలోకి వస్తుందని నీకు తెలుసా? కృష్ణ చర్రుమన్నట్టు ఇటువైపు తిరిగాడు. తెలుసు, అంతేకాదు 100కి 99 మంది ఆడవాళ్లు భర్త అంటే పిల్లలు, నగలు, పేరు, ప్రతిష్ట, డబ్బు ఇచ్చేవారు అని మాత్రమే అనుకునే ఈడియట్స్ అని కూడా నాకు తెలుసు. నూటికో కోటికో ఏ చాదస్తులకో ఏ మూర్ఖులకో తప్ప ఈ రోజుల్లో ఈ మనసు, దానితో ఎవరికీ పనిలేదని కూడా నాకు తెలుసు. నేను అడిగేది రాజేశ్వరి విషయం, నా విషయం కాదు. అనుకోకుండా అతను చూపించిన ఈ ఆవేశానికి నేను క్షణం నిరుత్తరురాలనయ్యాను. కానీ అతని కోపానికి ఏమాత్రం జంకని దానిలాగా నేను చాలా తీవ్రంగా అడిగాను. నీ విషయానికి రాజేశ్వరికి చాలా సంబంధం ఉన్నదన్న సంగతి నువ్వు మర్చిపోకు. నీకోసం కాకపోతే అది చస్తే ఒప్పుకునేది కాదు ఈ పెళ్ళికి. నేను ఈ ఊరొచ్చిన కొత్తలో అన్నా చెల్లెళ్ళుగా మీ ఇద్దరి బంధం చూసి ముచ్చటపడ్డాను. నీలాంటి అన్నయ్యను పొందిన రాజేశ్వరి అదృష్టానికి ఈర్షపడ్డాను కూడా. కానీ ఇప్పుడు అనిపిస్తోంది నువ్వు వాళ్ళ మీద చూపే అభిమానం అంతా నటన, లోకుల్ని మోసం చేయటానికి పైపైన ఆడే నాటకం. నీలాంటి స్వార్థపరుడు అన్నయ్యగా ఉండే కంటే అసలు లేకపోవటం ఉత్తమం. డబ్బు కోసం నిన్ను నువ్వే అమ్ముకోగలిగిన వాడివి, నువ్వు ఇంకేదైనా చేయగలవు. నేను ఆశించింది లభించింది. కృష్ణ మొహంలో గబగబా రంగులు మారాయి. మీనా అన్నాడు వారిస్తున్నట్టుగా. లేకపోతే ఏమిటిది? ఎంత ఆర్థిక పరిస్థితులు ఒత్తిడైతే మాత్రం మనసుకు నచ్చని అమ్మాయిని చేసుకుంటావా? ఆ అమ్మాయికి తెలియదనేగా నీ ధైర్యం. దురదృష్టవశాత్తు ముందు ముందు ఎప్పుడైనా ఆ అమ్మాయికి జ్ఞానం వస్తే నువ్వు పెళ్ళాడింది తనను కాదని గ్రహింపు అనిపిస్తే, తన ఆస్తేనని తెలిస్తే ఎంత మూర్ఖురాలైనా ఎంత ఈడియట్ అయినా ఆడపిల్ల ఆడపిల్లే, దెబ్బతిన్న త్రాసే అవుతుంది. అప్పుడు మీ ఇద్దరి జీవితాలు ఏమైపోతాయి? కృష్ణ హఠాత్తుగా నవ్వాడు. చాలా అందమైన నవ్వు అది. ఈ విషయాలన్నీ ఎవరు చెప్పారు నీకు? రాజేనా? దానికి ఈ మధ్య వాగుడు ఎక్కువైపోతోంది. అదేం చెప్పలేదు, నేనే గ్రహించాను. నీకు పుణ్యం ఉంటుంది, ఏమీ అనకు. దాన్ని నేనేమి అనగాని నిన్నే రేపు బండెక్కిస్తాను దగ్గరగా వస్తూ అన్నాడు. నీ తరం కాదు రెచ్చగొడుతున్నట్టుగా చూస్తూ అన్నాను. కానీ నా చూపులు కృష్ణ మీద పనిచేయలేదు. జేబులోంచి ఏదో కాగితం తీసి నాకు అందించాడు. ఏమిటది? టెలిగ్రామ్ మామయ్య ఇచ్చారు. అది చూడకముందే అందులో ఏముందో తెలిసిపోయింది. అయినా యాంత్రికంగా చదివాను. శుక్రవారం బయలుదేరు, శనివారం అమ్మొస్తోంది అనుంది. నాలో శక్తి అంతా ఎవరో ఊదేసినట్టుగా ఎగిరిపోయింది. ఎప్పుడొచ్చింది ఇది? నీరసంగా అడిగాను. మధ్యాహ్నం. నాకు చెప్పలేదే. నువ్వు బయలుదేరతావని భయపడకు, ఈరోజు గురువారమేగా, శుక్రవారం బయలుదేరొస్తున్నావని మావయ్యకి నేను టెలిగ్రామ్ ఇచ్చాను. నేను తలెత్తి చూశాను. నాకెదురుగా నిల్చుని ఉన్న కృష్ణ తదేకంగా నా వైపే చూస్తున్నాడు. క్షణంసేపు మా ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. నేనేమీ మాట్లాడలేదు, అతనేం చెప్పలేదు. నేను మెల్లగా చూపులు విడదీసుకున్నాను. అతను మౌనంగా వెళ్ళి పడకుర్చీలో కూర్చున్నాడు. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య అంతగా ఏం మాటలు జరగలేదు. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. హఠాత్తుగా నా కల ఏదో కరిగిపోయినట్టుగా అనిపించసాగింది. ఇక మర్నాడు నేను లేచేసరికి కృష్ణ అప్పటికే స్నానం చేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇంట్లో వాళ్ళకి, ఇరుగు పొరుగుకి అందరికీ ఆ మధ్యాహ్నం నేను వెళ్ళిపోతున్నట్టు తెలిసిపోయింది. టైము రెక్కల గుర్రంలా పరిగెడుతోంది. అత్తయ్య త్వర త్వరగా వంట చేసిన అన్నం పెట్టింది. 12 గంటలు అవుతుండగా కృష్ణ వచ్చాడు. నేను వెళ్ళిపోతున్నానని తెలిసి మంగమ్మగారు వచ్చింది. మా నాన్నకి చెప్పి ఏవేవో కబుర్లు చెప్తోంది మా నాన్నకి చెప్పమని. నేను ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నాను. 12 గంటలు దాటింది. నా పెట్టెలో బట్టలన్నీ నేను ఏ ఒక్కటి మర్చిపోకుండా రాజేశ్వరే సర్దింది. నేను మొహం, కాళ్ళు, చేతులు కడుక్కొని జడ వేసుకుని తయారయ్యాను. అత్తయ్య ముక్కాలిపేట వేసి నన్ను కూర్చోమంది. మణి పసుపు తెచ్చి నా పాదాలకు పూసింది. రాజు పళ్ళెంలో ఒక చీర, జాకెట్ గుడ్డ, పువ్వులు తెచ్చి చుట్టబెట్టి నా చేతులకు అందించింది. ఇదేమిటి అన్నాను. తీసుకో, ఏదో మా శక్తి కొద్దీ అంది అత్తయ్య. తీసుకో, మా ఇంటికొచ్చిన ఆడపిల్లవి అంది మంగమ్మగారు. చేత్తో పళ్ళెం అందుకున్నాను. అందులో తెల్ల జరీ చీర, జాకెట్ గడ్డ ఉన్నాయి. ఇది ఎవరి సెలక్షను అన్నాను అనుమానంగా చూస్తూ. ఇంకెవరిది, అన్నయ్యదే, కట్టుకోవదినా, నీ చీరల్లో ఇది వెలివేసినట్టు ఉంటుందనుకో. నేను చప్పున రాజేశ్వరి నోరు మూసేశాను. చీర కట్టుకుని వచ్చాను. తెల్లటి జరీ చీర, మెత్తగా పాము కుబుసంలా ఉంది. ఖరీదు అట్టే కాకపోయినా అంచులు అందంగా ఉన్నాయి. కొత్త బట్టలు కట్టుకున్నప్పుడు ప్రతిసారి అమ్మకి నాన్నకి నమస్కారం ఆశీర్వచనం అందుకోవటం నాకు అలవాటు. అందుకే ఎవరూ చెప్పకుండానే అత్తయ్యకి నమస్కరించాను. ఆవిడతో పాటు పక్కనున్న మంగమ్మ గారికి కూడా పెట్టేశాను. ఆవిడ ఉబ్బి తబ్బిబ్బైపోతూ పప్పన్నానికి పిలువు, మర్చిపోకు అంటూ రాజేశ్వరి నేను మొహమొహాలు చూసుకుని నవ్వుకున్నాం. పప్పన్నం అంటే ఏమిటో ఇప్పుడు నాకు తెలుసు. ఇక మీ బావకు కూడా పెట్టమ్మా అంది మంగమ్మగారు. ఎందుకండి మీ చాదస్తం అంది అత్తయ్య. ఎవరో వస్తే కృష్ణ బయట వసారాలో వాళ్లతో మాట్లాడుతున్నాడు. అతనితో నాకు ఎలాగూ పనుంది. నేను నాన్నగారు ఇచ్చారని చెప్పిన వాచి ఇవ్వనే లేదు. నేను గదిలోకి వెళ్తూ మణి, మీ అన్నయ్యను ఒకసారి పిలు అన్నాను. లోపలికొచ్చి పెట్టె తెరిచి డబ్బు తీసి చేత్తో పట్టుకున్నాను. కృష్ణ లోపలికొచ్చాడు. క్షణంసేపు ఇద్దరం ఒకరినొకరు చూస్తూ నిలబడిపోయాం. అతని చూపులు మెరుపులాగా కొత్త చీరలో ఉన్న నన్ను నకసిక పర్యంతం పరిశీలించడం నేను చూడకపోలేదు. అతని కళ్ళల్లో సంతృప్తి కనిపించింది నాకు. చీర బాగుంది నీకు అన్నాడు. నేను బాగాలేదని అనలేదే అన్నాను. Thanks. అతను వచ్చిన పని అయిపోయినట్టుగా వెనక్కి తిరిగి వెళ్ళిపోబోయాడు. ఆగు అన్నాను. ఆగి నా వైపు తిరుగుతూ ఏమిటి అన్నాడు. వెళ్ళిపోతున్నాగా, తెల్లంచు జరీ చీర పెట్టావు, రాజా రాణివి అవమని దీవించు మరి. కృష్ణ వచ్చాడు, నవ్వాడు. నేను దీవించినా దీవించకపోయినాను మహారాణివే. అతని చిరునవ్వు, ఆ మాటల్లో సరళత్వం, ఆ చనువు, అందులో నిర్మలత్వం అన్నీ కలిసి నన్ను అతనికి దగ్గరగా వెళ్ళమని పురిగొలుపుతూ నా మనసుకు తాడు వేసి లాగసాగాయి. రాత్రి చీకట్లో భయంతో నేను అతన్ని హత్తుకుపోయినప్పుడు అతని చేతులు నన్ను బలంగా గుండెలకు అదుముకున్నాయి. ఇది నిజమా లేక నా భ్రమ? ఇప్పుడు ఒకసారి అతను నన్ను తాకితే నాకు తెలిసిపోతుంది. నాకు మాటి మాటికి ఆ సంఘటనే గుర్తుకొస్తోంది. అతనికి చేరువుగా వెళ్ళాలని, ఒకసారి అతన్ని తాకాలని మరీ మరీ అనిపిస్తోంది. కానీ కృష్ణ నా గుండెల్లోని ఈ కలవరం గుర్తించాడో లేదో ఆ అవకాశం మాత్రం ఇవ్వలేదు. నేను దగ్గరగా వెళ్ళి దండం పెట్టబోతే వద్దు, అదేం పని అంటూ దూరంగా వెళ్ళిపోయాడు. మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.